హాయ్, హలో, నమస్తే, welcome to S S B Boutique Kanigiri. ఈరోజు మీకు నేను మిరియాల రసం ప్లస్ మెంతుకూర చికెన్ ఫ్రై చూపించబోతున్నాను. ఫస్ట్ మనం రసంకి ఒక స్టవ్ మీద డాకా పెట్టుకున్నాను. ఒక స్టవ్ మీద కళాయి పెట్టుకొని రెండిట్లో ఆయిల్ వేసుకుంటున్నాను. రెండు కూడా కాగిన తర్వాత రెండిటికి కూడా ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. మెంతికూర వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు బాండీలో ఆయిల్ వేసున్నాం కదా, దాంట్లో ఆనియన్స్ వేసుకున్నాను చికెన్ ఫ్రైకి. అలాగే తపాల్లో రసానికి కూడా తాలింపు వేసుకొని ఆనియన్స్ వేసుకొని ఉన్నాను. అవి కొంచెం మగ్గిన తర్వాత దాంట్లోనే కొంచెం రెండిట్లో కూడా పచ్చిమిర్చి వేసుకున్నాను ఫస్ట్. అవి కొంచెం వేగాలి. అవి వేగిన తర్వాత మనం చికెన్ కర్రీలోకి ఫ్రెష్గా రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత రసంలోకేమో కొంచెం పొడవుగా కట్ చేసుకున్నాను, అవి వేసుకుంటున్నాను. చికెన్ ఫ్రైలోకేమో సన్నగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకుంటున్నానండి. రెండు కూడా కలుపుకోవాలి. రెండు కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు, ఆల్రెడీ చికెన్ మ్యాగ్నేట్ చేసినప్పుడు దాంట్లో వేసున్నాను. రసంలో కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను పసుపు, చికెన్లోకి లైట్గా వేస్తున్నాను.
అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. చికెన్లో ఉంది కాబట్టి రసంలోకి కొంచెం ఎక్కువ, చికెన్లోకి లైట్గా వేసుకున్న ఆనియన్స్ పట్టడానికి అంతేను. రెండు కూడా కలుపుకొని కొంచెం వేగనివ్వాలి. కొంచెం టమాటా మగ్గేదాకా వేగనిచ్చిన తర్వాత రసంలోకి చింతపండు గుజ్జు తీసి పెట్టుకొని ఉన్నాను ఆల్రెడీ. అది చింతపండు పిప్పి పడకుండా నీట్గా వంచుకోవాలి కపాల్లోకి. చికెన్ ఫ్రైలోకి ఆల్రెడీ నేను చికెన్లో పసుపు, ఉప్పు, కారం, లైట్గా ఆయిల్ వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు నేను మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. అది మనం ఆల్రెడీ దాంట్లో మగ్గించుకొని ఉన్నాం కదా కళాయిలో, ఆ బాండీలోకి మొత్తం వేసేసుకోవాలి నీట్గా. వేసేసిన తర్వాత నీట్గా మసాలా చికెన్కి పట్టేటట్టు మొత్తం నీట్గా కలుపుకోవాలండి. బాగా మంచిగా మసాలా అంతా కూడా చికెన్కి పట్టుకునేటట్టు కలుపుకోవాలి. ఇందులో మసాలా నేనేం వేయలేదు, అచ్చం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక్కటే వేసుకుని ఉన్నాను ఫస్ట్. బాగా కలుపుకోవాలి, అది మొత్తం కింద నుంచి పైదాకా మొత్తం కలుపుకోవాలి. కొంచెం హైలో పెట్టుకున్నాను, వాటర్ అంతా కూడా పైకి వచ్చేసేయడానికి. బాగా మంచిగా కలుపుకొని చికెన్కి మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలి. ఆలోపు రసానికి తగ్గట్టు వాటర్ వేసేసుకుందాం. నేను నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని తీసుకున్నానండి.
మీకు లీటర్స్లో చెప్పాలంటే లీటర్న్నర వాటర్ పట్టింది నేను రసానికి పెట్టుకున్న డాకాలో. ఒక చెంబు నీళ్ళు పోసేసాను ఫస్ట్. తర్వాత మళ్ళీ ఆ చింతపండు గుజ్జు తీసేసిన తర్వాత పిప్పి ఉంటుంది కదా, దాంట్లో ఇంకేమన్నా సారం ఉందేమో ఇంకొంచెం వాటర్ పోసేసి దాంట్లో అది కూడా రెడీ చేసుకుంటున్నాను నేను. ఈలోపు చికెన్ ఎలా ఉందో చూద్దాం. అదిగోండి, సెకండ్ టైం కూడా నేను చక్కగా దాంట్లో ఉన్నదంతా ఒడిసా దాంట్లో నీట్గా పిండేసుకున్నాను. ఇప్పుడు చికెన్ చూసుకుందాం. చికెన్లో చూసారా వాటర్ ఎన్ని వచ్చేసినాయో పైకి. హైలో పెట్టుకున్నాం కదా, చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా పైకి వచ్చేసింది అనమాట. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉన్నాను చికెన్ నేను. హైలో పెట్టేస్తే అడుగంటిపోయిద్ది, ప్లస్ చికెన్కి కూడా ఎక్కువ పట్టదనమాట మసాలా అనేది, ఏదో పై పైన వేగినట్టు ఉంటుంది. అదొక్కటి మాత్రం మీరు గమనించుకోండి. ఎప్పుడు కూడా కర్రీస్ హైలో పెట్టి చేసుకోకూడదు, మీడియం అండ్ స్లిమ్లోనే చేసుకోవాలి. ఇదిగోండి రసానికి తగ్గట్టు వాటర్ పోసేసుకున్నాను. ఇదిగోండి చికెన్లో వాటర్ కూడా అంతా ఎనికిపోయినాయి. ఇదిగోండి హోమ్ మేడ్ రసం మసాలా మీకు ఇందాక చూపించాను కదా, అదే పౌడర్ ఇది రెడీ చేసి పెట్టుకున్నాను పక్కన. చికెన్లో ఇంకా మిగతా వాటర్ ఉంది కూడా, అది కూడా మొత్తం ఇనికిపోవాలి. ముందే మనం మెంతికూర వేసేసుకుంటే మెత్తగా అయిపోయిద్ది. అలా కాకుండా కొంచెం వాటర్ అబ్జర్వ్ చేసుకుని అయిపోయిన తర్వాత చూసుకోవాలి. అదిగోండి రసం మరగడానికి రెడీగా ఉంది. కొంచెం హైలో పెట్టుకున్నాను రసం, దగ్గరే ఉన్నాను కదా చూసుకోవచ్చులే అనేసి కలుపుతున్నాను పొంగకుండా. చికెన్లో ఉన్న వాటర్ కూడా చక్కగా ఇనికిపోతున్నాయి. రసం బాగా కలుపుకున్నాను కదా, చికెన్ కూడా కలుపుకుంటున్నాను. రసం పొంగొస్తుందని చెప్పేసి నేను సిమ్లో పెట్టేసుకొని ముందు చికెన్ చూస్తున్నాను. రసం మరిగేటప్పుడు ఆల్రెడీ మనం రసం పౌడర్ అన్నీ కూడా వేపి పెట్టుకున్నాం కాబట్టి మరిగేటప్పుడు వేసుకోవచ్చు. అదే కనుక మనం పచ్చి పట్టుకున్నాం అనుకోండి, ఫస్ట్ తాలింపులోనే వేసుకోవచ్చు. చికెన్లోకి కడిగి పెట్టుకున్న మెంతికూర వేసేస్తున్నాను. అందులో ఉన్న వాటర్ అంతా అయిపోయిందనమాట. ఇప్పుడు మెంతికూర వేసేసి చక్కగా మొత్తం కూడా కింద నుంచి పైకి తాస్ చేసుకోవాలి.
అంటే మొత్తం కలుపుకోవాలి నీట్గా. మళ్ళీ మెంతికూర కూడా వేగాలి కదండి, అందుకని మొత్తం చక్కగా కిందది పైకి పైది కిందకి వెళ్ళేటట్టు మొత్తం చక్కగా కలుపుకుంటున్నాను. ఆలోపు రసం మరుగుతుంది, అందుకని చెప్పేసి పూర్తిగా సిమ్లో పెట్టేసి చూస్తున్నాను దాన్ని. రసం కానీ పప్పుచారు కానీ పెట్టేటప్పుడు పొంగిపోకూడదు, పొంగిపోతే దాని టేస్ట్ మారిపోయిద్ది. పొంగకుండా చూసుకుండా చూసుకోవాలి దగ్గరుండి. చక్కగా చికెన్ మొత్తం కలుపుకుంటున్నాను. అదిగోండి, మనం తయారు చేసుకున్న రసం పౌడర్ ఉంది కదా, అదొక ఫోర్ are five spoons వేసుకుంటున్నాను. ఇంకా రసంలోకి కారం అవన్నీ అవసరం లేదండి. మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా ఒక త్రీ, దాని తోడు తాలింపులో ఒక రెండు ఎండుమిర్చి వేసాను. ఇందులో మిరియాలు ఉన్నాయి, ఆ ఘాటు సరిపోయిద్ది. హోమ్ మేడ్ కదా, చాలా మంచి వాసన వస్తుంది. ఎంత బాగుందంటే చాలా బాగుంది. తెల్లే దాంట్లో వేస్తున్నాం కదా, మంచి స్మెల్ వస్తుంది. రెండు కూడా కలుపుకోవాలి, చికెన్ ప్లస్ రసం రెండు. రసానికి తగ్గ ఉప్పు నేను ఇందాట్లో వేయలేదండి, లాస్ట్లో వేసాను ఉప్పు. ఉప్పు వేసిన తర్వాత కలుపుకుంటున్నాను రసం. రసం కంప్లీట్ అయిపోయింది. ఒక పొంగు రానిచ్చేసి మనం కొత్తిమీర వేసేసుకుందాం. ఈలోపు ఒకసారి చికెన్ కూడా చూసుకుందాం. ఆల్మోస్ట్ మెంతికూర కూడా వేగిపోయింది. కొత్తిమీర వేసుకొని రసం కింద స్టవ్ ఆపేసుకుందాం. రసం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చికెన్ ఇంకొంచెం వేగాలండి. వేగితే అప్పుడు మెంతికూర కూడా బాగా ఫ్రై అయిపోద్ది. కొంచెం కొత్తిమీర ఉంటే అది కూడా చికెన్లో వేసేసుకున్నాను నేను రసంతో పాటు.
రసం రెడీ అయిపోయింది చూసారా. చికెన్ కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, కానీ చికెన్ ఇంకొంచెం రోస్ట్ అవ్వాలి, అందుకని చెప్పించి ఇంకొంచెం టైం పట్టుద్ది. అదిగోండి చికెన్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఇంట్లో రెడీ చేసుకున్న ధనియాలు, కొంచెం జీలకర్ర, చెక్క, లవంగా అన్ని హోల్ గరం గరం మసాలా ప్లస్ కొంచెం కొబ్బరి ముక్క వేసుకొని దంచుకున్నాను. ఆ మసాలా వేసేసాను. నీట్గా మొత్తం కలిపేసుకొని ఒక టూ మినిట్స్ అంటే టూ మినిట్స్ అంతే వేగనివ్వాలి. చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. అంతే, వీడియో అయిపోయింది. Thank you for watching. Bye అండి.